Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే, పరిపక్వ దినములలో ఉండినట్లు నేనుండిన ఎడల ఎంతో మేలు, అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా నుండెను. ఈ యొక్క ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో యోబు గ్రంథాన్ని మనము గమనించినట్లయితే యోబు భక్తుడు మాట్లాడుతున్నట్టుగా ఈ యొక్క వచనంలో మనం చూడవచ్చు. ఏమని అంటే, పరిపక్వ దినములలో ఉండినట్లు నేను ఉండిన ఎడల ఎంతో మేలు, అప్పుడు దేవుని రహస్యముగా నా గుడారమునకు పైగా నుండెను అని మనము గమనిస్తూ ఉంటున్నాం. కాబట్టి యోబు గారిని మనం గమనించినట్లయితే తన ఆత్మీయ జీవితంలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, తన కుటుంబాన్ని సమస్తాన్ని కోల్పోయినట్టుగా మనము చూస్తూ ఉంటాం. అతను చక్కటి ప్రార్థన పరుడు. ఉదయాన్నే లేచి తన కుమారుల కొరకు వారు ఎవరెవరైతే ఏదైతే పాపము చేశారేమో అని ఒక్కొక్కరిపైన తన చేతి ఉంచి ప్రార్థన చేసిన వాడు ఎంతో గొప్ప ప్రార్థన పరుడు, ఎంతో ఆత్మీయుడు, ఎంతో తండ్రికి తగిన తండ్రి అనిపించుకున్నవాడు. అలాంటి ఆత్మీయ జీవితంలో నడుస్తున్న యోబు గారిని మనము గమనించినట్లయితే వారి జీవితంలో ఒక గొప్ప లేక ఒక బహు ఘోరమైనటువంటి పరిస్థితి, తన శరీరమంతా కురుపుల చేత నింపబడి చిల్ల పెంకులతోటి గీక్కున్న ఆ స్టేజ్కి దిగజారిపోయినప్పటికీ కూడా, తన కుమారులు తన కుమార్తెలు చనిపోయినప్పటికీ కూడా, తన ఎద్దులు అన్నీ సమస్తముని ఆస్తి కోల్పోయినప్పటికీ కూడా తన ఆత్మీయ జీవితాన్ని మాత్రము కోల్పోలేదండి. ఆ స్థితిలోనూ కూడా యోబు గారు మాట్లాడుతూ ఉంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామానికి మహిమ కలుగును గాక అని చక్కగా ఆరాధిస్తూ ఉంటున్నాడు కదా. నేటి దినాల్లో మనము గమనించినట్లయితే సమృద్ధి వచ్చినప్పుడు మనము ఆరాధన చేస్తాం, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. మన జీవితంలో ఆశీర్వాదాన్ని ఎప్పుడైతే చూస్తామో ఆ ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. కానీ ఒకవేళ అనివార్య కారణముల బట్టి లేక కీడును బట్టి మనము ఏ రోజు దేవుణ్ణి స్తుతించలేమండి కదా. కానీ నిజమైనటువంటి దైవ భక్తుడు లేక దేవుని అంగీకరించిన వాడు లేక దేవుని అడుగుజాడల్లో నడిచిన వాడు ఎలా ఉండగలడు అంటే, ఇదిగో యోబు భక్తుని వలె తన సమస్తాన్ని కోల్పోయినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ఆ విధముగా నడవగల శక్తి సామర్థ్యతలు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేను ఉండిన ఎడల ఎంతో మేలు. యోబు గారికి ఒకరోజు పరిపక్వత అనేది లేదండి. తన ఆత్మీయ జీవితం అంతా పరిపక్వతలోనే గడిపినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు అంటారు, యోబు వంటి నీతిమంతుడు ఎవడును లేడు. ఏ సాతానా, నువ్వు యోబును పరీక్షిస్తావేమో కానీ తన ఆత్మను మాత్రం నువ్వు ముట్టడానికి వీల్లేదు అని యేసుక్రీస్తు వారు సాతాను ముంగట గొప్ప సాక్ష్యాన్ని యోబు గారి కొరకు చెప్తా ఉంటున్నారు. అయినా ఇంకను తగ్గించుకొని మాట్లాడుతూ ఉంటున్నాడు ఏమని, నా పరిపక్వత దినములలో నేను ఉండిన ఎంతో మేలు, అప్పుడు దేవుడు రహస్యముగా నన్ను చూస్తారు, నా గుడారము వైపు చూస్తాడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా నేటి దినాల్లో కొంచెం ఆశీర్వాదాన్ని చూస్తే, కొంచెం ఆత్మీయతను చూస్తే మనము అనేకమైనటువంటి రీతుల్లో దేవుని సన్నిధిని అహంకార స్వభావాల వలె అహంకార బుద్ధిని కోల్పోయి అహంకారాన్ని మనము పాటిస్తూ వస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి జీవిత విధానము మనలో ఉండకుండానట్లు యోబు గారి వలె చక్కటి ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవించలాగున మనము కూడా ప్రార్థన చేద్దాం. సజీవుడమైనటువంటి మా గొప్ప దేవ, నిజముగా ప్రభా, యోబు గారి జీవితంలో సమస్తాన్ని కోల్పోయినప్పటికీ తన ఆత్మీయ జీవితాన్ని ఏ రోజు వదిలిపెట్టలేదు ప్రభా. అయ్యా, ఇంకను ఎదిగే కొద్దీ ఒదిగే స్వభావమును అయ్యా నీ సన్నిధిలో దీన మనస్సు కలిగి జీవించాడు కాబట్టి కోల్పోయినప్పటికీ కూడా మరల సమస్తాన్ని పొందుకున్నట్లుగా మేము చూస్తూ ఉంటున్నాం. అటు జీవితాన్ని ప్రభా, అటు కృపను నాకు మాకు మీరు అనుగ్రహించి దేవాని నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord.